నమస్కారం అండి. ఈరోజు SINGANAMALA నియోజకవర్గంలో అభివృద్ధిలో భాగంగా బుక్కరాయ సముద్రం మండలంలో ఎప్పటి నుంచో వేచి చూస్తున్నటువంటి ఒక ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ని ఈరోజు మనము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోకేష్ అన్న గారు మంత్రిగా అయినాక ఇక్కడ ఎన్నో విద్యా సంస్థలో ఎన్నో పెను మార్పులు తీసుకొని వచ్చి ఈరోజు అన్ని వర్గాల బిడ్డలకు ఈరోజు నాణ్యమైన భోజనంతో పాటు మంచి విద్యను అభ్యసించాలనే ధ్యేయంతో ఈరోజు ఎన్నో ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. SINGANAMALA నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలంలో ఎన్నికలలో గిరిజన పాఠశాలని విజిట్ చేయడం జరిగింది. అక్కడ పిల్లలందరూ కూడా ముఖ్యంగా అబ్బాయిలు గ్రామీణ ప్రాంతాల నుంచి ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్ నుంచి ఇక్కడ విద్యను అభ్యసించాలని ఒక హాస్టల్లో ఉండడం చూసాం. అక్కడ వసతులు లేక, సరైన గదులు లేక, భోజనం సరిగ్గా లేక అనారోగ్యంతో పాలై ఎంతోమంది పిల్లలు విద్యను అభ్యసించలేక చదువును ఆపేసి ఇళ్లల్లో కూర్చొని లేదా కూలి పనులకు వెళ్ళే పరిస్థితిని చూసాం. ముఖ్యంగా గిరిజన బిడ్డలు, దళిత వర్గాల నుంచి వచ్చినటువంటి కుటుంబ సభ్యులు ఆర్థిక ఇబ్బందుల వల్ల, సరైన సౌకర్యాలు లేక, ఇంట్లో సమస్యల వల్ల పాఠశాలలకు కూడా పంపించలేని పరిస్థితిని ఆ రోజు చూసాం. ఆ రోజు ఇచ్చినటువంటి హామీని ఈరోజు ముఖ్యమంత్రి గారు, అలాగే మన లోకేష్ అన్న గారు, మోడీ గారి సహకారంతో, లోకేష్ అన్న గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈరోజు గిరిజన బిడ్డల కోసం ఇంత పెద్ద ఎత్తున దాదాపు 5,38,00,000 రూపాయలతో ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్కి మనకి శాంక్షన్ చేయడం జరిగింది. అంటే అన్ని సౌకర్యాలు, అంటే ప్లే గ్రౌండ్తో పాటు ల్యాబ్స్తో పాటు ఇక్కడ అదనంగా పిల్లలు దాదాపు 320 పిల్లలు ఇక్కడ విద్యను అభ్యసించే విధంగా ఇక్కడ కెపాసిటీతో ఈ బిల్డింగ్ని నిర్మించనున్నాము. ఎందుకంటే గతంలో ఈ పాఠశాలలో ఓన్లీ 200 పిల్లలు మాత్రమే చదువుకునేవాళ్ళు. అడ్మిషన్ సమయానికి వస్తే హాస్టల్ వసతులు లేక అడ్మిషన్స్ కూడా తీసుకోలేని పరిస్థితిని మనం చూసాం. అది వెంటనే లోకేష్ అన్న గారి దృష్టికి నేను కానీ అంబికా లక్ష్మీనారాయణ గారు కానీ తీసుకువెళ్ళడం జరిగింది. లోకేష్ అన్న గారు ఇవన్నిటినీ కూడా పరిశీలించి కలెక్టర్ గారితో ఒక రిపోర్ట్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ ఒక ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ని మనము ఇవ్వాలి. ఎందుకంటే దాదాపు ఇక్కడ 20,000 మంది గిరిజన కుటుంబాలు ఉన్న ప్రాంతంలో మనము ఖచ్చితంగా ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ ఎంతగానో అవసరం. ఎందుకంటే మనకి గురుకులాల్లో కేజీవీపీ ఉంది, అక్కడ అంబేద్కర్ స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ మన ఎస్టీ పిల్లలకి ఖచ్చితంగా మనకి స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి సరైన సౌకర్యాలు అందిస్తే ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన బిడ్డలకు ఎంతగానో ఉపయోగపడుతుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందనే గొప్ప ఆలోచనతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ బిల్డింగ్ని శాంక్షన్ చేయడాన్ని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా లోకేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం వెల్ఫేర్ మినిస్టర్ గారు కూడా ఎంతో చిత్తశుద్ధితో ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా మన పిల్లలు మంచి విద్యను అభ్యసించాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా సహకరించడాన్ని ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నో రిఫార్మ్స్ని తీసుకువచ్చినటువంటి వ్యక్తి మన లోకేష్ అన్నగారు. అంటే పిల్లలు చిన్న స్థాయిలోనే మంచి విద్యను అభ్యసించాలంటే పౌష్టిక ఆహారంతో పాటు ఈరోజు గవర్నమెంట్ నుంచి వస్తున్నటువంటి స్కీమ్స్ తల్లికి వందనం, ప్రతి బిడ్డ చదువుకోవాలనే ఆలోచనతో ఈరోజు పుట్టిన ప్రతి బిడ్డను కూడా ఈరోజు స్కూల్కి పంపించాలని తల్లికి వందనాన్ని అందజేస్తూ, అలాగే స్కూల్కి పంపించిన తర్వాత మంచి ఆహార పౌష్టికమైన ఆహారం అందించాలని ఈరోజు సన్న బియ్యంతో పిల్లలకి పౌష్టికాహారాన్ని అందిస్తూ డొక్కా సీతమ్మ గారి పేరిట ఈరోజు అద్భుతమైన మెనూతో పిల్లలకు అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎక్కడా కూడా ప్రైవేట్ స్కూల్స్కి తగ్గకుండా ఈరోజు యూనిఫామ్స్ని కానీ, బెల్ట్స్ని కానీ, బుక్స్ని కానీ, ఈరోజు వాళ్ళకి బ్యాగ్స్ రూపంలో కానీ అన్ని సౌకర్యాలని అందించే విధంగా ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరిట కిట్ని కూడా అందజేస్తూ ఉన్నాం. ఇన్ని అందజేస్తున్నాము. బిల్డింగ్ వ్యవస్థలు ఏంటి ఇలా ఉన్నాయి? ఏడు పాడుబడిన బిల్డింగ్లలో ఈరోజు పాఠశాలలు నడుస్తూ ఉంటే చాలా చాలా బాధేస్తూ ఉండింది. ఖచ్చితంగా రిఫార్మ్స్ని తీసుకురావాలని ఒక చిత్తశుద్ధితో లోకేష్ అన్న గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్నో మంచి రిఫార్మ్స్ని తీసుకొచ్చి సబ్జెక్ట్కి ఒక ఉపాధ్యాయుల్ని ఇవ్వాలి, పిల్లలకు మంచి విద్యను అభ్యసించాలని చాలా ప్రతిష్టాత్మకంగా ఒక మంచి రిఫార్మ్స్ని తీసుకొని వచ్చి ఈరోజు పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తూ ఉండే పరిస్థితిని చూస్తూ ఉన్నాము. SINGANAMALA నియోజకవర్గంలో మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి దళిత బిడ్డలకు ఎక్కడా కూడా లోటు లేకుండా వాళ్ళ గ్రామాల్లో అభివృద్ధి చేస్తూ సీసీ రోడ్లను వేస్తూ మంచినీటి సౌకర్యాలను, అది కూడా MP AMBIKA లక్ష్మీనారాయణ గారు ఒక్క పేరు ఒక్క మాట అడిగితే నీటి సమస్య ఉంది సార్ అనగానే వెంటనే ఒక ఆరో ప్లాంట్ని ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, మనకి కొర్రపాడులో అంబేద్కర్ స్కూల్ ఉంది, అక్కడ వాటర్ ప్లాంట్ చెడిపోయింది అనగానే ఒక్క రోజులో అక్కడ 5 లక్షల రూపాయలతో అక్కడ వాటర్ ప్లాంట్ని కూడా నిర్మించడం జరిగింది. అలానే మారుమూల గ్రామాల్లో ముఖ్యంగా ఎస్సీ కాలనీలలో ఏ సమస్య వచ్చినా వీధి లైట్లు కానీ, నీటి సమస్య కానీ, బోర్ సమస్య కానీ, లేదా డ్రైనేజ్ సమస్య వస్తే కూడా అక్కడ పరిసరాలన్నింటినీ కూడా పారిశుద్ధ కార్మికులకి ఈరోజు జీతాల్ని వేతనాల్ని ఇస్తూ అక్కడ శుభ్రం పరిచే పరిస్థితుల్లో ముందుకు వెళ్ళే పరిస్థితి. ఇక్కడ పిల్లలకు కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని లోకేష్ అన్న గారు ఎంతో కష్టపడతా ఉన్నారు, అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఈరోజు మొన్న చూసుకుంటే గూగుల్ క్లౌడ్ వ్యవస్థ సంస్థను ఈరోజు పెట్టుబడి తీసుకొస్తూ దాదాపు 2 లక్షల పిల్లలకు ఉపాధి కలిగించే విధంగా కూడా ఈరోజు పని చేస్తూ ఉన్నారంటే, ఈరోజు ఈ పిల్లలు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న పిల్లలు పెద్దగా అయితే వాళ్ళకి మంచి రాష్ట్రంలోనే వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, ఇతర రాష్ట్రాలకి వలసలు వెళ్ళిపోకూడదని గొప్ప ఆలోచనతో, అంటే స్కూల్ వ్యవస్థ నుంచి చదువుకున్న 1వ తరగతి నుంచి కూడా వాళ్ళు ఉద్యోగం వచ్చే వరకు కూడా ఈరోజు సంస్కరణలు తీసుకొని వచ్చి కూటమి ప్రభుత్వము పెద్ద ఎత్తున పనిచేస్తూ ఉంది. ఒక చిత్తశుద్ధితో ఇచ్చిన మాట ప్రకారంగా ప్రాంతాలను డెవలప్ చేస్తూ పిల్లల భవిష్యత్తును ఆలోచన చేస్తూ దళిత బిడ్డలను ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తూ ఈరోజు బడుగు బలహీన వర్గాల కుటుంబ సభ్యులకు సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధి పదంగా ఈరోజు ముందుకు వెళ్ళే పరిస్థితిని చూస్తూ ఉన్నాము. SINGANAMALA నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలకి మనము నాంది పలికాం. ముఖ్యంగా ఉన్నటువంటి నీటి సమస్యని కూడా మనం తీర్చే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి ఈ హెచ్ఎల్సి కాలువ నీళ్లు ఇప్పుడు సీజన్ వచ్చింది, పంటలు వేసుకునే పరిస్థితి. 10 రోజులు ముందే మనము నీళ్లు వదిలిన ఘనత కూడా మన గవర్నమెంట్, మన కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇందులో భాగంగానే కూడా మనకి 5,20,00,000 రూపాయలతో మిడ్ పెన్నర్ మోడర్నైజేషన్ని కూడా అడిగిన వెంటనే శాంక్షన్ చేసినందుకు రైతుల తరఫున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఇంకొక మంచి కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాం. బుక్కరాయ సముద్రం నుంచి వయా ఏడావులపర్తి బి పప్పూర్ వరకు దాదాపు 19 కిలోమీటర్ల ఉన్నటువంటి R&B రోడ్లను కూడా 2.5 కోటితో మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అంటే ప్రధాన రహదారి కొన్ని 20-30 పల్లెలకు ఉన్నటువంటి రహదారి, ముఖ్యంగా ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మన గూగుడు కుల్లాయి స్వామి గుడికి వెళ్ళవలసినటువంటి ఈ దారిని కూడా మరమ్మతులు చేయాలని అడగంగానే వెంటనే కూడా శాంక్షన్ చేసినందుకు మన మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలా ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, ఎంత రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముఖ్యంగా ఈ దళిత కాన్స్టిట్యుయెన్సీల మీద ముందు ప్రాధాన్యత ఇస్తూ గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చెందాలని ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయల్ని కేటాయించిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ అన్న గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.